రైల్వే ప్రయాణికులకు కేంద్ర రైల్వే సంస్థ కీలక ఉత్తర్వులతో పాటు ఒక షాకింగ్ న్యూస్ని అయితే ప్రకటించింది. అలా చేసేవారికి జైలు శిక్ష అనేది విధించబోతుందన్నమాట. అదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళితే సోషల్ మీడియా, రీల్స్, ఫేస్బుక్ వీటి మోజుల్లో పడి చాలామంది ప్రయాణికులు ప్రాణాలైతే కోల్పోతూ ఉన్నారు, ప్రాణాల మీద కూడా తెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా రైల్వే స్టేషన్లలో రైలు ప్రయాణాల్లో చాలామంది ప్రమాదాల బారిన పడుతున్నారు. అందుకే రైల్వే బోర్డు స్ట్రిక్ట్ డిసిషన్ అయితే తీసుకుంది. ఇక మీదట రైళ్ల దగ్గర రీల్స్ చేస్తే కేసులు పెడతామని చెప్పింది. ఇకపై రైల్వే ప్రాంగణంలో కానీ రైల్లో కానీ రీల్స్ చేసేవారిపై చర్యలు తీసుకోవాలంటూ అన్ని జోన్లకు రైల్వే బోర్డు అధికారులు ఆదేశాలు జారీ చేశారు. రైల్వే ట్రాకులు, కదులుతున్న రైళ్లలో ప్రమాదకర స్టంట్లు చేస్తూ వీడియోలు చిత్రీకరిస్తున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది రైల్వే డిపార్ట్మెంట్. ఇక రైలు కార్యకలాపాలకు ముప్పు కలిగిస్తే లేదా ప్రయాణికులకు అసౌకర్యం కలిగిస్తే మాత్రం వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని సూచించింది. ప్రజలు, ప్రధానంగా యువకులు రైల్వే ట్రాక్లపై కదులుతున్న రైళ్లలో స్టంట్లు చేస్తున్నారు. రైలు సిబ్బంది, రైల్వే బోర్డు కూడా ఇవాల్టి ఇనా ఈ ఇటువంటి సిచ్యువేషన్ చూసి చూడనట్టు ఊరుకుంది. కానీ ఇప్పుడు పరిస్థితి శృతిమించాయి. అందుకే చర్యలకు ఉపక్రమిస్తున్నామని ప్రకటించింది రైల్వే బోర్డు. రీల్స్ చేసే వ్యక్తులపై ఎఫ్ఐఆర్లు దాఖలు చేయాలని రైల్వే బోర్డు అన్ని జోన్లనైతే ఆదేశించినట్లు జాతీయ మీడియా అయితే తెలిపింది. రీల్స్ చేసేవారు అన్ని పరిమితులను దాటారు. వారు తమ ప్రాణాలను పణంగా పెట్టడమే కాకుండా ట్రాకులపై వస్తువులను ఉంచడం, ట్రాకులపై వాహనాలు నడపడం లేదా కదులుతున్న రైళ్లలో ప్రాణాంతక విన్యాసాలు చేయడం ద్వారా వందలాది మంది రైలు ప్రయాణికుల భద్రతను కూడా ప్రమాదంలో పడేస్తున్నారని రైల్వే బోర్డు సీనియర్ అధికారి ఒకరు తెలిపారన్నమాట. ఇక నుంచి రైల్వేలో మీరు కనుక రీల్స్ చేస్తే మాత్రం తప్పనిసరిగా ఈ చర్యలనే ఉంటాయంటూ రైల్వే బోర్డు అనేది పేర్కొనింది. సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా కొందరు ప్రాణాలు సైతం లెక్క చేయట్లేదు. ఫేమస్ అవడం కోసం ప్రమాదకరమైన ఫీట్లు చేస్తూ ప్రాణాలు కోల్పోతున్నారు. ఇటీవల కాలంలో రైల్వే ట్రాకులపై ప్రమాదకరమైన రాళ్ళు, గ్యాస్ సిలిండర్లు ఇటువంటివి పెట్టి రైల్వే ప్రయాణం చేసే ప్రయాణికుల ప్రాణాలు కూడా ముప్పు తెస్తున్నారు. వీటిని కట్టడి చేసేందుకు భారత రైల్వే బోర్డు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక రైల్వే ప్రాంగణాలు, కోచ్లలో రీల్స్ నటిస్తూ రైల్వే ప్రయాణికులకు ఇబ్బంది కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. అటువంటి వారిని గుర్తించి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని అన్ని రైల్వే జోన్లకు సూచించింది. రైల్వే ట్రాకులపై కదులుతున్న వాటిల్లో ఫీట్లు చేస్తే మాత్రం కఠినంగా